అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, కరెంటు బిల్లు కట్టేవారికి ముఖ్య ప్రకటన. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఇచ్చే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం పైన ఏపీలోని సోషల్ మీడియా వార్ కొనసాగుతుంది. గతంలో వైసీపీ హయాంలో ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించామని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని కట్ చేసిందని వైసీపీ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్న క్రమంలో ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కీలక ప్రకటన చేశారు. అర్హులైన ప్రతి ఎస్టీ ఎస్సీ కుటుంబాలకు 200 యూనిట్ల వరకు కూటమి ప్రభుత్వం ఉచిత విద్యుత్తుని అందిస్తుందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన అల్పాదాయ కుటుంబాలకు అందిస్తున్న ఉచిత విద్యుత్తుకు సంబంధించి కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని, ఈ దుష్ప్రచారాన్ని నమ్మొద్దని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది ఎస్సీ ఎస్టీ కుటుంబాల ఉచిత విద్యుత్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. మొత్తం 15,17,298 మంది ఎస్సీ కుటుంబాలు, 4,75,557 మంది ఎస్టీ కుటుంబాలు ఉచిత విద్యుత్ పథకంలో లబ్ధిదారులుగా ఉన్నారని మంత్రి స్పష్టం చేశారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 19,92,885 మంది ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఉచిత విద్యుత్ పథకంలో లబ్ధిదారులుగా ఉన్నారని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం నెలకు 477.30 కోట్లు దీనికోసం వినియోగిస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు. తక్కువ ఆదాయం ఉన్న వర్గాలకు ఎంతో ఉపయోగంగా ఉన్న ఉచిత విద్యుత్ పథకానికి అడ్డంకులు సృష్టించడానికి కొందరు అసత్యాలను ప్రచారం చేస్తారని, వాటిని నమ్మకూడదన్నారు. కూటమి ప్రభుత్వం దళిత గిరిజనుల కోసం అమలు చేస్తున్న పథకాలు, అలాగే రాష్ట్రంలో అమలవుతున్న సూపర్ 6 పథకాలు చూసి తట్టుకోలేకపోతున్న వైసీపీ ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తుందని మంత్రి గొట్టిపాటి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతో కాలంగా తాము ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ పథకాన్ని అందిస్తున్నామని, దళిత గిరిజనులకు మొదట ఈ ఉచిత పథకాన్ని అందించింది టీడీపీ ప్రభుత్వమేనని ఆయన పేర్కొన్నారు. Thank you for watching this video.